మన సమాజంలో ప్రతి ఒక్కరికి ఉండే అతి సామాన్యమైన కల సొంతంగా ఇల్లు కలిగి ఉండడం. సొంతింట్లోనే కన్ను మూయాలి అని చాలామంది కలలు కంటుంటారు. జీవితాంతం కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి కూడబెట్టుకొని సొంతంగా ఇంటిని నిర్మించుకుంటారు కొందరు. ఇక నేటి కాలంలో ఇంటి నిర్మాణం అనేది ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్థలం, ఇంటి నిర్మాణం కోసం వాడే సరంజామా అన్నిటి ధరలు చుక్కలను తాకుతున్నాయి. అదలా ఉంచితే నేటి కాలంలో కుప్పలు తెప్పలుగా రియల్ ఎస్టేట్ సంస్థలు పుట్టుకొచ్చాయి. సామాన్యుల సొంతింటి కలను వారు క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. మీరు డబ్బు పెట్టండి, మేం ఇల్లు కట్టిస్తామని చెప్తారు. అలానే కస్టమర్లను ఆకట్టుకునేందుకు రకరకాల ఆఫర్లు ప్రకటిస్తారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ దిమ్మ తిరిగే ఆఫర్ ప్రకటించింది. ఇల్లు కొనండి, భార్యను ఉచితంగా పొందండి అంటూ ప్రకటన ఇచ్చి సంచలనం సృష్టించింది. మరి ఈ ఆఫర్ ప్రకటించింది మన దేశంలోనైనా అంటే కాదు. చైనాకు చెందిన ఓ కంపెనీ ఈ తలతిక్క ఆఫర్ను ప్రకటించింది. ఇల్లు కొనండి, ఫ్రీగా భార్యను సొంతం చేసుకోండి అంటూ ప్రచారం మొదలుపెట్టింది. ఇప్పుడు ఈ ప్రకటన డ్రాగన్ కంట్రీలోనే కాక విదేశాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇలాంటి ప్రచారం చేయడానికి ప్రధాన కారణం చైనాలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. ఇల్లు కొనుగోలు చేసే వారి సంఖ్య భారీగా తగ్గిపోయింది. ఈ క్రమంలో ఇంటి అమ్మకాలను పెంచాలనే ఉద్దేశంతో ఓ కంపెనీ ఏకంగా ఇల్లు కొనండి, భార్యను ఉచితంగా పొందండి అంటూ ప్రకటన చేసింది. ఇల్లు కొంటే ఉచితంగా భార్యను ఎలా ఇస్తారు? అసలు ఈ ఆఫర్ వెనుక ఆంతర్యం ఏంటి అంటే, ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిన చైనా ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని ఉంది. ఆర్థిక పరిస్థితి దిగజారడంతో దేశంలో ఇల్లు, భూముల విక్రయాలు జరగక పెద్ద పెద్ద కంపెనీలు సైతం భారీ నష్టాల్లో కూరుకుపోతున్నాయి. ఉద్యోగ భద్రత లేకపోవడం, ఆదాయం తగ్గడంతో చాలామంది చైనా యువత పెళ్లిళ్లకు దూరంగా ఉంటున్నారు. దాంతో ప్రభుత్వం కూడా రంగంలోకి దిగి వివాహాలను ప్రోత్సహించేందుకు అనేక ఆఫర్లు ప్రకటించి వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు చైనాలోని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ రెండు అంశాలను ముడిపెడుతూ తాజా ఆఫర్ను ప్రకటించింది. చైనాలోని టియాన్జుకు చెందిన సదరు రియల్ ఎస్టేట్ కంపెనీ ఇల్లు కొనండి, భార్యను ఉచితంగా పొందండి అంటూ ప్రచారం ప్రారంభించింది. అయితే ఈ ఆఫర్ వల్ల ఇళ్ల అమ్మకాలు పెరగడం సంగతి అటుంచి ఆ కంపెనీనే ఇప్పుడు చిక్కుల్లో పడింది. పైగా భారీ ఎత్తున జరిమానా చెల్లించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం గమనార్హం. అయితే సదరు సంస్థ గతేడాది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఈ ప్రకటన చేసింది. అయితే దీనిపై చైనా ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి ప్రకటన చేసినందుకు గాను సదరు కంపెనీకి రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ సంస్థ నాలుగు వేల నూట ఎనభై నాలుగు డాలర్లు అంటే మన రూపాయల్లో మూడు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయల పెనాల్టీ విధించింది. అంతేకాక ఇలాంటి ఆఫర్ ప్రకటనపై జనాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు కొనే స్తోమతే ఉంటే నువ్వు పెళ్లి చేయడం ఏంటి, మేమే చేసుకుంటాం కదా అంటున్నారంట చైనా జనాలు. మరి ఇల్లు కొంటే భార్య ఫ్రీ అనే ఆఫర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.